సో జగన్మోహన్ రెడ్డికి ప్లానటరీ పొజిషన్స్ బాగున్నాయి. 2016 ఎండింగ్, 2017 ప్రారంభం నుంచి ఆయనకి రాజయోగం ఉంది అని మీరేమంటారు? మీరు ఏకీభవిస్తున్నారా?
అయ్యా, ఆయన చెప్పారు బాగానే ఉంది. డిసెంబర్ 21, 72 ఆయన పుట్టారు. బుధవారం నాడు పుట్టాడు. ఆరుద్ర నక్షత్రం అయింది, మిథున రాశి అయింది. లగ్నం చూస్తే కన్యా లగ్నం అయింది. ఇది ప్యూర్లీ ఒక వ్యాపార లగ్నం. ఏం చేసినా ఆయన ఆలోచన విధానం అంతా వ్యాపార ఆలోచనతోనే చేస్తారు తప్ప, రాజకీయం కూడా వ్యాపారంగానే చేస్తారు తప్ప పార్టీ నిలబెట్టే స్థితిలో ఆయన యొక్క స్థితి ఉండదు. మొట్టమొదటి కన్యా లగ్నం తీసుకున్నా మిథున లగ్నం తీసుకున్నా రెండు ద్విస్వభావం కలిగిన లగ్నాలు. అంటే రెండు రకాలుగా ఆలోచించే రకం. ఒక మనిషి తత్వం ఎలాగుంటుందంటే, ఒక సింహలగ్నం చేసుకున్నాం అనుకోండి, 100 మంది పోయినా పర్వాలేదు నేను చెప్పింది చేయాలని ఒక హిట్లర్ లాగా, లేకపోతే ఒక మీరు అన్నట్టుగా ఒక రాజకీయంగా ఒక అద్భుతమైన స్థితిలో కనబడుతుంది. కర్కాటక లగ్నం పుట్టిన ఇందిరాగాంధీ గారు కూడా అంతే మొండిగా ఉన్నారు. కానీ ఈ మిథున కన్యా లగ్నాలకి రాజకీయంగా చూసుకుంటే మాత్రం కంటే వ్యాపార రంగంగా మంచి యోగం కనబడుతుంది. అంటే రాజకీయంలో వెళ్ళినా వాడు వ్యాపార ఆలోచన చూస్తారా తప్ప రాజకీయంగా ముందుకు వెళ్ళ చేసే ప్రయత్నం.
సో పదవీ యోగం లేదంటారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం.
ఫస్ట్ పాయింట్ అది. సో ఆ మార్గం మనకు కనబడుతుంది క్లియర్గా. తర్వాత ఈ కన్యాలగ్నము ధనస్థానంలో కుజుడు, ధన కుటుంబ వాక్ విద్యాస్థానం అంటారు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ కుజుడు అనేవాడు ఆ రెండో గడిలో ఉన్నాడు. ఆ ఉండడం ఏం చేస్తాడంటే మొత్తం ధనం అనుకోండి, కుటుంబం అనుకోండి, వాక్ అనుకోండి, విద్య అనుకోండి, ఏదైనా అనుకోండి, ఈ నాలుగిటిని నశింపు చేసేస్తాడు వాడు. అంటే వాడు ధనపూర్వంగా వెళ్ళాలి, ఏదో సాధించాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ధనాన్ని దగ్గర ధనంతో పని కానీకండి చేస్తాడు. కుటుంబ పరంగా అంటే ఒక కుటుంబంగా వెళ్ళి అక్కడ రాజకీయంగా ముందుకు వెళ్ళి ఎదగాలని ప్రయత్నిస్తే కుటుంబ పరంగా కూడా ఆయన ఇబ్బంది పెట్టేస్తాడు. కుటుంబం అంటే ఒక ఫ్యామిలీగా ఆలోచించుకుని ఒక రాజకీయం. అలాగే వాక్, విద్య. వాక్ అంటే తన మాటల్లో మాట్లాడే విధానంలో ఒక మాయ చేసి ఏదైనా మనం ఒక సాధించాలనుకుంటే, ఎందుకంటే రాజకీయం అంటే మాటకారితనమే రావాలి ముందు అనుకుంటే ఆ మాటలో కూడా ఒక దోషం కనబడుతుంది ఆయనకి. ఇప్పుడు గత 2, 3, 4 సంవత్సరాలు మనం చూస్తూ ఉన్న విషయం కూడా అదే. మనం అక్కడ ఏంటంటే పబ్లిక్లో ఎన్నో రకాల సేవల కోసం ఆయన వెళ్తున్నారు, ఏంటంటే ఈ యాత్రలు ఎన్నో చేస్తున్నారు. చేస్తున్నప్పుడు కూడా మనకేంటి ఆ మాటలో ఆ బలం మనకు కనిపించదు. కనిపించకపోవడానికి కారణం ఏంటంటే ఈ కుజుడు అనేవాడు ఈ మూడింటిని హరింపజేస్తాడు. ఈ శాస్త్రపరంగా మనం చెప్తున్న విషయం అది. ఇక ఈయనకి ప్రస్తుతం ఆయన చెప్పిన ప్రకారం దశ ప్రకారం మనం చూసుకుంటే 2000 నుండి శని మహాదశ నడుస్తుంది. అందులో కూడా అంతర్దశలో ఆయన చెప్పిన ప్రకారం రాహు నడుస్తున్నాయి 2017 జనవరి వరకు. ఆ తర్వాత గురుడు వస్తాడు. పోనీ రాహు అయినా సహకరిస్తాడా అంటే రాహు సహకరించేటకి చతుర్థంలో కూర్చున్నాడు, గురుతో కలిసి గురు చండాల యోగంలో ఉన్నాడు. చతుర్థస్థానం రాహు ఏమాత్రం సహకరించి రవితో కూడా కలిసి.
చిన్న మాట.